హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? పూజ కోసం మీ చుట్టుపక్కల ఇళ్లల్లో పూలు కోసేస్తున్నారా? ఎన్ని పూలు పూజ చేస్తే అంత పుణ్యమని మీ చెట్టుకు ఉన్న పూలన్నీ మీరే ఏరేస్తున్నారా? ఆ పూజా ఫలం ఫలితం ఏంటి? దీని గురించి శాస్త్రాలు ఏమంటున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ ధర్మంలో పూజకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఏ దేవునికైనా సరే పూజ చేసే సమయంలో పుష్పాలు వినియోగించడం ప్రాచీన కాలం నుంచి వస్తున్న ఆచారం. అయితే ఎవరైతే భక్తిపూర్వకంగా పవిత్రమైన మనసుతో పుష్పాన్ని కానీ పండును కానీ కొంచెం జలాన్ని కానీ సమర్పిస్తారో వారు పెట్టిన నైవేద్యాన్ని దైవ తృప్తిగా స్వీకరిస్తుందని చెబుతారు. అయితే పూలు కొనుక్కొచ్చే వారి సంగతి పక్కన పెడితే చుట్టుపక్కల ఇళ్లల్లోంచి ఎత్తుకొచ్చే వారి గురించి ఇప్పుడు చెప్పుకుందాం. రోజు ఉదయాన్నే చాలామంది మహిళలు పూజ కోసం పూలు కోస్తుంటారు. ఎవరింట్లో వాళ్ళు కోసుకుంటే పర్లేదు, కానీ పక్కింట్లో ఉండే పూల చెట్ల నుంచి కూడా ఒక్కటి కూడా వదలకుండా కోసేస్తుంటారు. కొంతమంది వాకింగ్ కోసం వెళ్ళి కూడా ఒక కవర్ తీసుకెళ్ళి వస్తూ వస్తూ దారిలో కనిపిస్తున్న పూలన్నీ కోసేస్తారు. ఒకవేళ ఆ ఇంట్లో వాళ్ళు వద్దన్నారు అనుకోండి, వాళ్ళకే సీరియస్గా చూస్తూ వీళ్ళకి దైవభక్తి కొంచెం కూడా లేదనుకుంటారు. అంతేకాదు, వీళ్ళు మహాపాపాత్ములని ఫిక్స్ అయిపోతారు. వాస్తవానికి ఆ మొక్కల యజమానికి కూడా మొత్తం పూల కోసే అధికారం లేదు. దేవునికి పూజ కోసం మొక్కకు మొక్కని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అన్నీ కోసేసి బోసు మొక్కల్లో ఉంచడం మహాపాపం. ఇక ఆ ఇంట్లో వాళ్ళని అడగకుండా పూలు కోసుకోవడం అంటే దొంగతనం కిందే వస్తుంది. పూలు కోసుకున్నప్పుడు కూడా ఇంటి యజమానిని అడగాలి. అప్పుడు కూడా మీరు చేసే పుణ్యంలో సగం వారికి వెళ్ళిపోతుంది. ఈ విషయాలు గరుడ పురాణంలో ఉంటాయి. దీనికోసం గరుడ పురాణంలో ఏముందంటే, తాంబూలం, పండ్లు, పూలు వాటిని దొంగతనం చేసిన వారు అడవిలో కోతిలా పుడతారంట. చెప్పులు, గడ్డి, ప్రతి దొంగతనం చేసేవారు మరుజన్మలో మేకై పుడతారంట. వాస్తవానికి పూజలు చేస్తే పుణ్యం రావాలి, మోక్షం కలగాలి, వచ్చే జన్మంటూ ఉంటే ఉత్తములుగా జన్మించాలి. కానీ ఆ ఇంటి యజమానులను అడగకుండా పూలు కోసొస్తే పూజల వల్ల ఎలాంటి సత్ఫలితాలు ఉండకపోగా మరింత పాపం మూటగట్టుకుంటున్నాం. పూలు కోసుకురావడం తప్పు కాదు, కానీ ఆ ఇంటి యజమానికి అడగకుండా కోసుకోవడం ఓ తప్పు. ఇక కొందరైతే ఏకంగా చెట్టుకి ఒక పువ్వు కూడా ఉంచరు. ఇది మరింత పాపం. ఒకసారి మానవ జన్మ తప్పితే తప్పిపోతే మళ్ళీ ఎన్నో వేల జన్మాల తర్వాత కానీ మనిషిగా పుట్టే అవకాశం రాదంటారు. మరి ఇలాంటి పూజలు చేయడం అవసరమా? ఆలోచించండి. Thank you watching.